కిచెన్లో అందరి ఇంట్లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటాయి కదా, మా ఇంట్లో అయితే కూడా ఉందండి కిచెన్లో ఎగ్జాస్ట్ ఫ్యాన్. చూడండి ఎలా అయిపోయిందో. ఇంకా ఇదైతే క్లీన్ చేద్దామనేసి ఒకరోజు సండే రోజు అయితే పెట్టుకున్నాము. చూడండి ఇలా అయితే క్లీన్ చేస్తున్నాము. చాలామంది అందరి ఇళ్ళల్లో చిమ్మీలు ఉంటాయి, ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ ఉంటాయి, ఇలా ప్లాస్టిక్లో ఉంటాయి. కొందరి ఇళ్ళల్లో ఇనుప ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ ఉంటాయి. క్లీన్ చేస్తే కొంచెం ఆ బ్లాక్నెస్ అనేది మనకి కనిపించదు. కానీ ఈ ప్లాస్టిక్లో చూడండి ఎంత క్లీన్ చేసినా కానీ ఇలా బ్లాక్నెస్ అయితే పైన ఇట్లా పేరుకుపోతుందన్నమాట. మనం ఒకవేళ క్లాత్ పెట్టి తుడిచినా కానీ ఆ బ్లాక్నెస్ అయితే చాలా వరకు కనిపిస్తుంది. దానికోసం ఎక్కువగా స్టీల్ తీసుకుంటేనే బెటర్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చూడండి ఇప్పుడైతే అన్ని పార్ట్స్ అయితే తీసేస్తున్నాము. ఈ ఫ్యాన్ రావడానికి కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలా అయితే లాగితే రాదండి. ఇక్కడ మిడిల్లో ఒకటి ఉంటుంది కదా, అక్కడ కొంచెం ఇలా ప్రెస్ చేస్తే పైకి అయితే వచ్చేస్తుంది అనమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా అయితే ఎగ్జాస్ట్ ఫ్యాన్ని ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేయండి, మెల్లిగా తీయండి, గబగబా తీయకండి. మళ్ళీ ఫిట్ చేసుకోవాలి కదా, మనకి ఇప్పేటప్పుడు ఎలా ఇప్పామో అవన్నీ ప్రాసెస్ అయితే ఒకసారి చూసుకోండి. ఎక్కడ నుంచి ఏ బోల్ట్లు అయితే ఇప్పుతున్నామో, ఏ నట్లు ఇప్పుతున్నామో, ఎక్కడ ఏ వైర్ ఉంది అనేసి మంచిగా గమనించండి. చూడండి మేమైతే ఫస్ట్ ఇలా అయితే ఒక్కొక్క పార్ట్ అయితే ఇప్పుతున్నాము. ఇప్పుతున్నప్పుడు కొన్ని అయితే వీడియోస్ తీసుకోవచ్చు, ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు మీకోసం అయితే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను, ఎలా క్లీన్ చేయాలి, ఎలా ఫిట్ చేయాలి అనేది. ఇక్కడ నుంచి అయితే ఇలా ఒక గడ్డ ఉంటుందండి. ఆ గడ్డకి ఇలా అన్నీ మన మోటార్ పనిచేయడానికి ఇలా అన్ని వైర్లు అయితే ఉంటాయి. ఈ వైర్లు ఒకసారి అయితే చూసుకోండి. చూసుకొని మనమైతే మెల్లిగా అయితే ఇప్పేసేయాలి. ఇలా అయితే అన్ని నట్లయితే విప్పేస్తున్నాము మేము. వైర్లు కూడా అన్ని నట్లు విప్పేసి, ఎందుకంటే కొంచెం వాటర్ వేస్తాం కాబట్టి మనకి ఫ్యాన్ పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఏ పార్ట్కి ఆ పార్ట్ విప్పదీసేయాలి. ప్లస్ గుర్తు పెట్టుకోండి మర్చిపోకుండా. ఒక్కసారి విప్పితే మళ్ళీ మనం ఎలా పెట్టాలో అది గుర్తుండదు కాబట్టి ఒకసారి అయితే మీరు ఫోటో అయితే తీసుకోండి. ఇలా వైర్ల దగ్గర మెయిన్ అయితే ఫోటో అయితే తీసుకోండి. నేను ఫిట్ చేసేటప్పుడు చూపిస్తాను. మళ్ళీ ఒకసారి మీరు ఒకవేళ మిస్ అయినా కానీ మీరు ఒకసారి అయితే గుర్తుపెట్టుకోండి. అన్ని ఫ్యాన్లకు ఒకే విధంగా ఉండవు కాబట్టి మా దానికి ఇలా ఉంది. మీ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఎలా ఉంటుందో, ఎలా ఫిట్ ఉంటుందో తెలియదు కాబట్టి ఎవరి ఫ్యాన్స్కి వాళ్ళు ఫోటో అయితే తీసుకోండి. ఎందుకు ఫొటోస్ తీసుకోమన్నానంటే ఇది సెకండ్ టైం అండి మన క్లీనింగ్. ఫస్ట్ టైం అయితే మేము ఇబ్బంది పడ్డాము. ఇప్పేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గానే ఇప్పేసాము. తర్వాత ఏది ఎక్కడ పెట్టాలో తెలియలేక కొంచెం ఇబ్బందిగా అయ్యింది. అందుకే మీకు అలా అవ్వద్దని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేనైతే నా మెథడ్లో అయితే క్లీన్ చేస్తున్నాను. ఇలా ఒక బకెట్లో సర్ఫ్ వాటర్ అయితే వేసాను. సర్ఫ్ ఏదైనా సర్ఫ్ తీసుకోవచ్చు, ఇదే అనేది ప్రత్యేకంగా అయితే లేదండి. కొన్ని సర్ఫ్ అయితే తీసుకొని ఆ బకెట్ వాటర్లో వేసి చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ అందులో వేసేయండి. మోటార్ మాత్రం వేయకండి, అది అందులో వాటర్లో వేస్తే కంపల్సరీ ఫ్యాన్ అయితే పనిచేయదు. అందుకని చిన్న చిన్న ఇలాంటి ప్లాస్టిక్స్ ఉన్న ఐటమ్స్ అన్నీ అందులో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా చాకు కానీ ఏదైనా తీసుకొని ఇలా అయితే తీసేయండి ఫస్ట్. ఎందుకంటే ఫస్ట్ మనం ఏదైనా సర్ఫ్ వేసినా ఏదైనా లిక్విడ్ వేసినా అస్సలు పోదండి. నేను ఆల్రెడీ ట్రై చేశాను, బ్రష్ పెట్టాను, టూత్ బ్రష్ కూడా పెట్టాను, లిక్విడ్స్ వేసాను, అన్నీ వేసాను, కానీ ఏదీ పోలేదు. అందుకే మీకు అంత శ్రమ వద్దని ముందే చెప్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా ఒక నైఫ్ తీసుకొని ఇలా నార్మల్గా అయితే ఇలా అన్నీ ఈ బూజుని మొత్తం తీసేసేయండి. బూజు అంటే చాలా గట్టిగా ఉంటుంది కదా, ఇది ఆయిల్తో పట్టుకుంటుంది కాబట్టి ఇలా అయితే ఒక చాకుతో ఇలా క్లీన్ అయితే చేసేసుకోండి. ఇలా మొత్తం ఎక్కడెక్కడ ఉందో ఇలా మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక సర్ఫ్ తీసుకోండి. ఎనీ సర్ఫ్ ఏదైనా సరే, మీ ఇంట్లో ఏ బట్టలకి వాడతారు కదా సర్ఫ్, ఆ సర్ఫ్ అన్నా తీసుకోండి. గిన్నెలు తోముతారు కదా ఆ సోప్ అన్నా తీసుకోండి. బట్టలు ఉతుకుతారు కదా ఆ సోప్ అయినా తీసుకోండి. లిక్విడ్ సోప్ అయినా సరే ఏదైనా తీసుకొని ఇలా స్టీల్ పీస్ కానీ స్క్రబ్ కానీ తీసుకొని దాన్ని కొంచెం పెట్టుకొని చూడండి, నేను ఇలా చేస్తున్నాను చూడండి. ఇలా ఒక 2-3 సార్లు రబ్ చేస్తే చాలా క్లీన్ అయితే అయిపోతుందండి. చాలా ఈజీ అనమాట, ఎలాంటి వేయకుండా ఇదైతే చాలా ఈజీ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. వీటి కోసం ప్రత్యేకంగా ఏమీ కొనాల్సిన అవసరం లేదు, లిక్విడ్స్ కానీ ఏది కానీ ఇంట్లో ఉన్న వాటితోనే క్లీన్ చేసుకోండి. చూడండి కొత్త దానిలాగా ఉన్నాయి కదా, ఇలా అయితే క్లీన్ చేసేసుకోండి. చాలా ఈజీగా అయితే అయిపోతాయి. ముందు కన్నా ఇప్పుడు చూడండి ఎంత వైట్గా కనిపిస్తుందో. టూత్ బ్రష్, బ్రష్ వీటితో అయితే ట్రై చేశాను, కానీ అసలు ఆయిల్ కదా అస్సలు పోవట్లేదన్నమాట. ఫస్ట్ మన నైఫ్తో తీసాం చూడండి, ఇలా తీస్తేనే వెళ్తుంది. మనం ఫస్ట్ బ్రష్ పెడితే మాత్రం అస్సలు వెళ్ళట్లేదు. ఎక్కడైతే బ్రష్ పెడుతున్నామో అక్కడ ఒక లైన్స్ లాగా ఉండిపోతుంది, ఇంకో లైన్స్ లాగా ఉండిపోతుంది. ఇది చాకుతో పెట్టి ఇలా తీస్తే ఏంటంటే మొత్తం అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇలా చాకుతో పెట్టి క్లీన్ చేసుకోండి, చాలా ఈజీగా అయితే వస్తుంది. కానీ చాలా టైం అయితే పడుతుంది. స్లోగా మెల్లిగా అయితే చేసుకోండి, కేర్ఫుల్గా చేసుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ కేర్ఫుల్, ఎందుకంటే ఇది క్లీన్ చేసేటప్పుడు కొన్ని మనకి ఏమైనా తగిలే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మెల్లిగా అయితే క్లీన్ చేసుకోండి, ఎక్కువ ప్రెజర్ పెట్టి చేసుకోకండి. కార్నర్లో అయితే పోదండి, దానికోసం ఇబ్బంది పడకండి. చూడండి పాతది ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో, చాలా అయితే చాలా నీట్గా అయితే చేసేసుకున్నాము. చూడండి చాలా క్లీన్ అయిపోతే అయిపోయింది.
ఫుల్గా అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఫిట్టింగ్ అయితే చూసుకోవాలి. మోటార్ అయితే వాటర్లో అస్సలు పెట్టకండి, ఒక మామూలు పొడిగా ఉన్న క్లాత్ తోటే క్లీన్ చేయండి మోటార్ని. లేదు అంటే మోటారు కాలిపోయే అంటే పని చెయ్యదు, ఇంకా కొత్త ఫ్యాన్ కొనుక్కోవాల్సి వస్తుంది. అందుకే అలాంటి పని చేయకుండా ఇలా అయితే క్లీన్ చేసేసుకోండి. ఇంకా మేము ఇందాక ఎలా అయితే తీసామో సేమ్ యాస్టీజ్గా అయితే ఫస్ట్ ఇలా మోటార్ ఫ్యాన్ గడ్డ ఉంటుంది కదా, అదైతే పెట్టేసి చుట్టూ మూలలు అయితే ఫిట్ చేసాము. బోల్ట్స్ ఉంటాయి కదా వీటి నట్లు, అవైతే ఫిట్ చేసాము. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇందాక మనం ఎలా తీసామో ఎవరెవరి ఫ్యాన్స్ ఎలా ఉంటాయో తెలియదు కదా, మా ఫ్యాన్కి అయితే ఇలా ఉంది కాబట్టి ఇలా అయితే ఫిట్ చేస్తున్నాము. చూడండి, ఇక్కడ ఫ్యాన్ నుంచి ఒక వైరు, మనం ప్లగ్ పెట్టుకునేదానికి ఒక వైర్స్ ఉంటాయి కదా, ఇలా రెండు వైర్లకైతే ఇలా ఒక చిన్న గడ్డ అయితే ఇస్తారు. ఇందులోనే మనమైతే ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ పింక్ రెడ్ రెడ్ ఉంటుంది, అది రెండు సేమ్ ఒక సైడే ఉండాలి. ఇంకోటి ఈ గడ్డకి యాష్ కలర్ ఉంటుంది, ఇది ఈ వైర్కి బ్లాక్ ఉంటుంది, అవి రెండు ఒక సైడ్ చుట్టేసేయాలి. ఇంకొక గడ్డకి గ్రీన్ కలర్ యాష్ కలర్ ఉంటుంది, అవి రెండు ఒక సైడ్ పెట్టాలన్నమాట. అలా అయితే మేము ఫిట్ చేసేసాము మొత్తానికి. చూసారా, ఫైనల్గా అయితే క్లీనింగ్ పర్పస్ అయిపోయింది, ఫిట్టింగ్ కూడా అయిపోయింది. ఇది ఒక్కటి పార్ట్ మిస్ అయిపోయింది, నేను ఇంకా క్లీన్ చేయలేదు, జస్ట్ అది క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. దానిపైంది చూడండి, అందుకే కలర్ కొంచెం తేడా తెలుస్తుంది కదా, ఇందాక ఫిట్ చేస్తున్నా చూడండి, అది ఇంకా లైట్గా క్లాత్తో తూడ్చేసి అలా పెట్టేశాము. ఇంకా అది గోడ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి. చూడండి, మొత్తానికైతే ఫిట్టింగ్ అయితే ఫ్యాన్ ఫిట్ చేసాము. ఒకసారి మీరు వాల్కి పెట్టే ముందే ఒకసారి మోటార్ పెట్టేటప్పుడే చూసుకోవాలి, పని చేస్తుందా లేదా, కరెక్ట్ పెట్టామా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకున్నాక అప్పుడు వెళ్ళి మనము ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటుంది కదా ఏరియా గోడకి, ఆ వాల్కి అయితే పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ వాల్ చుట్టూ కూడా ఎంత డర్టీగా ఉందో, అది కూడా అయితే నేను తడి క్లాత్ పెట్టి తూడ్చేసాను. ముందు చూడండి ఎలా ఉందో, క్లీన్ చేశాక చూడండి ఎలా ఉందో. మీకు యూజ్ అనిపిస్తే లైక్ చేయండి.